ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి దాడి ఆత్మీయ సమావేశంలో కొణతాల వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అటకెక్కిందని, అక్రమాలకే పీట వేసిందని వైసీపీ పాలనపై మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గౌరవపాలెం వివి రమణ రైతు భారతి ఆడిటోరియంలో సోమవారం జరిగిన దాడి అభిమానుల ఆత్మీయ సమావేశంలో దాడి రత్నాకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ పాల్గొన్నారు. ముందుగా స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం దాడి వీరభద్రరావు మాట్లాడుతూ వైసీపీ పాలనలో అమర్నాథ్ ఎమ్మెల్యేగా అనకాపల్లి అభివృద్ధికి అందనంత దూరంలోకి వెళ్ళిందని, అవినీతికి రాజుల నియోజకవర్గంలో నలుగురు బ్రోకర్లు తయారు చేసుకున్నారని తెలిపారు. కొణతాల సీఎం రమేష్ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ 40 సంవత్సరాలుగా మా పార్టీ సిద్ధాంతాల మేరకు ఈ రెండు కుటుంబాలు వేరుగా ఉన్నాయి, కానీ నేడు కలిసి పనిచేయడం ఎంతో ఆనందమని అన్నారు. ఈ కలయిక విజయానందం కలిగిస్తుందని తెలిపారు. సీఎం రమేష్ మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యకు ఆంధ్ర కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యిందని అన్నారు. స్థానికుడు కాదు, కావాల్సింది పనిచేసేవాడు కావాలని తెలిపారు. ఈ సమావేశంలో మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, దాడి జేవీర్, రిత్విక్, దాడి అభిమానులు పాల్గొన్నారు.
ఏమన్నా వాళ్ళు క్యాండిడేట్ డిసైడ్ అవ్వకముందు నాన్ లోకల్ వాళ్ళని ఇక్కడ తీసుకురావడానికి వీలు లేదు, లోకల్ వాళ్ళని పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. రామకృష్ణ గారు కూడా మాకు ఎంపీ ఇవ్వండి, ఆయన ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కానీ కొన్ని కాంబినేషన్స్లో కుదరలేదు. వచ్చి ఇది బీజేపీకి పోయింది. బీజేపీలో ఎవరైనా ఆల్మోస్ట్ మన లోకల్లో ఉన్నటువంటి వారు ఈ ఎంపీ పదవి లేరు. ఆయన కడప నుంచి వచ్చాడు. కడప వాళ్ళు మనకు కావాలా? కడప నుంచి వచ్చినటువంటి రెడ్డి గారు కాదు ఈయన. కడప నుంచి వచ్చిన వెలమ ఆయన, రెడ్డి కాదు. ఇప్పటికీ మనందరం కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను, కడప నుంచి వచ్చినటువంటి రెడ్లందరికీ కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మిమ్మల్ని వెంటనే కొడతామని నేను తెలియజేస్తున్నాను. అందుకు ఆ కడప నుంచి వచ్చినటువంటి రాజనీతి అంటే మన సీఎం రమేష్ మనకు కావాలి సహకారం.
రెండోది, రమేష్లో ఉన్నటువంటి గొప్ప 30 ఏళ్ళ నుంచి తెలుసు. రమేష్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే కేంద్రంలో 2 పర్యాయాలు రాజ్యసభ చేశారు. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు రామకృష్ణ గారు లాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. ఏ కార్యక్రమం అనకాపల్లిలో పార్లమెంటు ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా అవ్వాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైనా ఉంటే ఆ కార్యక్రమాల్ని ఆయనకి అప్పచెప్తే తూచా తప్పకుండా ఆ పనులన్నీ చేసి తీరుతాడనేటువంటి నమ్మకం నాకుంది. లేకపోతే మేము చేయం, మేము చెప్పిస్తాం, వద్దండి ఆ క్యాండిడేట్ వద్దని చెప్తాం. ఈ క్యాండిడేట్ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి, విశ్వాసం ఉంది కాబట్టి మనం అందరం అతను గెలిపించుకుంటే మన పార్లమెంట్ నియోజకవర్గం, మన జిల్లా అనకాపల్లి జిల్లా కాకుండా విశాఖపట్నం జిల్లా కూడా బాగుపడతాయని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పేసి నేను చాలా విశ్వసిస్తున్నాను. అదేవిధంగా మనకి భవిష్యత్తులో కూడా రామకృష్ణ గారు గెలిచినంత మాత్రంలో పని అయిపోయింది, ఆయన ఏదో ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు. ఏమి ఎంజాయ్ చేసే మనిషి కాదు ఆయన. చాలా భారాలు రేపు.
చేస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం పరిపాలన చేయడానికి వచ్చినటువంటి ప్రభుత్వం కాదు. ఒకటి కక్ష సాధింపు, రెండోది రాష్ట్రాన్ని ఏ రకంగా దోచేయాలనేటువంటి రెండే ఎజెండాలు లేవు. అందువల్ల పరిపాలన ఎవరు పట్టించుకున్నారంటే పోలవరం గురించి ఒకసారి సీరియస్ గా రివ్యూ చేశారా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంటే ఒక్కసారి ఆ స్టేట్ గవర్నమెంట్ రివ్యూ చేసి దీన్ని ఎలా చేయాలని ఆలోచించారండి? కానీ స్టీల్ ప్లాంట్ ఉన్న భూములు ఏ రకంగా వేలాలి సమాధానాన్ని మట్టుకు ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ కొన్ని ల్యాండ్స్ ఆక్షన్ కూడా పెట్టేశారు. స్టీల్ ప్లాంట్ కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి చిన్న చిన్న, ఆ ఆక్షన్ కూడా అయిపోయాయి. 300 కోట్లు ఎంత వచ్చింది. ఇటువంటి ప్రక్రియ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఇవి మార్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ త్రివేణి సంగమం లాంటి ఈ పవిత్రమైనటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిశారు. అసలు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా ఆయన మెయిన్ ఉద్దేశం ఈ రాష్ట్ర ప్రజలు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి సాధించాలి అనేటువంటి ఆలోచనతోనే ఆయన ఈ పొత్తు సాధ్యం చేసే కార్యక్రమం చేయడం కాకుండా ఆయన ఎటువంటి పదవి ఆశించకుండా ఏదో ఎవరైనా అయితే ఆ స్థానంలో ఎవరున్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు మొట్టమొదటి స్పందించింది పవన్ కళ్యాణ్ గారు. జనరల్గా ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు చూస్తే ఎవరైనా దానివల్ల లబ్ధి పొందాలని ఆలోచిస్తారు. కానీ ఆయన లబ్ధి పొందాలని ఆలోచించలేదు. ఈ వ్యవస్థను బాగుపరచాలి, ప్రజాస్వామ్యాన్ని కూలీ అవుతుంది, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారు, అందువల్ల మనం అందరూ కూడా కలిసి పోరాటం చేయాలని చెప్పడమే కాదు, జైలుకు వెళ్లి సంఘీభావం ప్రకటించి జైలు బయటకు వచ్చి మేము కలిసి పోటీ చేస్తున్నాం అనేసి ఎప్పుడైతే ప్రకటించారో రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీకి 1000 ఏనుగుల బలం వచ్చిందండి. ఆ రోజే ఎన్నికలు తీర్పు అయిపోయింది. బీజేపీ ఎప్పుడైతే కలిసిందో ఒక శిలాశాసనం అయిపోయింది, గెలుపు అన్నది శిలాశాసనం అయిపోయింది. రాష్ట్రంలో గెలుపు తథ్యం.
ఎంత గెలుపు వస్తుంది, వచ్చాక ఏం చేయాలంటే ప్రక్రియ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి
కార్యదర్శిగా ఏదైతే కార్యనిర్వహణ కార్యదర్శి చేశారో ఈ రెండు కూడా వాళ్ళకి కొత్త ఏం కాదు, ఇవే పెద్ద పదవులేం కాదు. అయినా కూడా వారికి గౌరవం ఇచ్చి చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారు కూడా ఈ బాధ్యత నెరవేరుస్తారు, బాగా చేస్తారు. వాళ్ళకి అనుభవం ఉంది, రాజకీయ అనుభవం, కొత్త వాళ్ళేం కాదు. వారి అనుభవాలను కూడా మనం తీసుకొని ముందుకు పోదాం. ఎలక్షన్.